Hair ట్రాన్స్ప్లాంటేషన్లో తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తే తప్పకుండా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అది కూడా మన డోనార్ ఏరియా మంచిగా ఉంటే. ఇతని కనుక మనం గమనిస్తే ఫ్రంట్ హెయిర్ లైన్తో పాటు రెండు సైడ్స్ కూడా అండ్ మిడిల్ ఏరియా కూడా మీరు గమనించవచ్చు. మిడిల్ ఏరియా కూడా థిన్ అయిపోయింది అనమాట. ఇతనికి almost second to third grade baldness అని చెప్పొచ్చు. డోనార్ ఏరియా విషయానికి వస్తే డోనార్ ఏరియా చాలా మంచిగా ఉంది. డోనార్ ఏరియా మంచిగా ఉంటే మనకు ఫ్రంట్ సైడ్ ఇంప్లాంట్ చేసినప్పుడు డోనార్ ఏరియా అయితే ఎలా ఉందో అలాంటి రిజల్ట్ మనకు రావడానికి ఛాన్స్ ఉంటుంది. హెయిర్ లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనిస్తే హెయిర్ లైన్ మార్కింగ్ మ్యాక్సిమం హైట్గానే ఇతనికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ పార్ట్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ ఫ్యూచర్లో లాస్ అవుతే తప్పకుండా మళ్ళీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకునే కంటే ముందు మీరు ఒకటి ఆలోచించాలి. తప్పకుండా మన జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే మనం సరైన మెయింటెనెన్స్ ఫుడ్ ద్వారా కానీ అండ్ కొన్ని రకాల medicines and multivitamins capsules and minoxidil, PRPs ఇలాంటివి ఉంటాయి. అది డాక్టర్ మన సిచ్యువేషన్ని బట్టి సజెస్ట్ చేస్తారనమాట. ఇలా మెయింటైన్ చేసుకోకపోతే మన జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు మనం hair transplantation second to third గ్రేడ్కి చేయించినా కూడా మిగిలిన అడ్జస్టింగ్ పార్ట్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత నేను హెడ్ని గమనించవచ్చు. కంప్లీట్ ఫుల్ ఇంప్లాంటేషన్ జరిగింది. మంచి డెన్సిటీతో ఇతనికి ఇంప్లాంట్ చేశారనమాట. రెండు సైడ్స్ మీరు చూడొచ్చు, హెయిర్ లైన్ పార్ట్కి ఎలా అయితే డెన్సిటీ ఇచ్చారో మిగిలిన బాల్నెస్ ఏరియా కూడా అలాంటి డెన్సిటీ ఇచ్చారు. 3000+ వరకు ఇతనికి ఇంప్లాంటేషన్ చేశారు. ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి బిగ్ ఎఫ్ఈ క్వాలిటీ టెక్నిక్ కాబట్టి ఇతని ఇంప్లాంటేషన్ కూడా అలానే జరిగింది. ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళే ముందు తప్పకుండా సరైన డాక్టర్ని చూస్ చేసుకోండి, అలానే సరైన టెక్నిక్ కూడా చూస్ చేసుకోండి. అన్నీ తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. చూడొచ్చు, ఇతనికి ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత డోనార్ ఏరియా సైడ్ కూడా చూడొచ్చు, నార్మల్గా అయిపోయింది అనమాట. ఎందుకంటే క్వాలిటీ టెక్నిక్ కాబట్టి. సెట్టింగ్ స్టేజ్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత 1 మంత్ నుంచి 3 to 4 months వరకు సెట్టింగ్ స్టేజ్ అనేది ఉంటుంది. ఈ స్టేజ్లో అందరూ కంగారు పడుతుంటారు, భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే సెట్టింగ్ స్టేజ్లో మనకి ఏదైతే ఇంప్లాంట్ చేశారో ఆ గ్రాఫ్ట్లోని ఫాలికల్స్ లాస్ అవుతాయి అనమాట. 50 to 80% వరకు లాస్ అవుతాయి. మళ్ళీ 4 మంత్స్ నుంచి రికవర్ అవుతుంది. ఫిఫ్త్ మంత్లో ఇతని రిజల్ట్ చూడొచ్చు. ఫిఫ్త్ మంత్లో చాలా మంచి రిజల్ట్ రావడం జరిగింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత రిజల్ట్ రావడానికి 5th to 6th to or 1 year అబోనే time పట్టొచ్చు అనమాట. ఒక్కొక్కరికి ఒకలా మనం మెయింటెనెన్స్ చేసుకుంటూ పోతే దానిపైన కూడా డిపెండ్ అవ్వచ్చు. మనం డాక్టర్ సలహాతో సరైన మెయింటైన్ చేసుకుంటూ వస్తే ఇంకా తొందరగా రికవరీ అయ్యి ఇంకా మంచి రిజల్ట్ కొద్ది మంత్లోనే రావడానికి ఛాన్స్ ఉంటుంది. చూడొచ్చు ఇతనికి ఫిఫ్త్ మంత్లో ఎలా ఉంది ఇతని హెయిర్ అనేది. Almost front side second to third grade వరకు బాల్నెస్ అయితే రావడం జరిగింది. ఫ్రంట్ సైడ్ ఫుల్ డెన్సిటీతో ఇంప్లాంట్ చేశారు. అండ్ ఇతనికి డోనార్ ఏరియా కూడా మంచిగా ఉంది. అండ్ ఫిఫ్త్ మంత్లోనే ఫుల్ రిజల్ట్ రాదు. ఇంకా ఇతని కంప్లీట్ రిజల్ట్ కూడా 8th month result కూడా మన దగ్గర ఉంది. 8th month రిజల్ట్లో మీరు డోనార్ ఏరియా చూడొచ్చు. ఇతని డోనార్ ఏరియా కంప్లీట్గా నార్మల్ అయిపోయింది. అండ్ తీసినారు ఇక్కడ నుంచి అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఇది 8th month result. 8th మంత్లో ఎలాంటి రిజల్ట్ వచ్చిందో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత మెయింటైన్ చేసుకుంటూ పోతే ఇంకా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మన ఎగ్జిస్టింగ్ పార్ట్ని కూడా మన జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే దాన్ని కూడా మనం కాపాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి, అప్పుడే మనకు సరైన రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత కూడా డాక్టర్ సలహా తీసుకుంటూ మనం మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. అది కూడా జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే. ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి ఛానల్ విజిట్ అయితే మీకే క్లియర్గా అర్థమవుతుంది ట్రాన్స్ప్లాంటేషన్ గురించి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye ఎవరైనా. ఎలా ముందన్నమాట. Save tree, save water.